హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి carrot kova jamun చేసి చూపిస్తున్నానండి. అదేంటి carrot kova jamun ఏంటి కొత్త రకంగా ఉంది అని ఆలోచిస్తున్నారా? క్యాజువల్గా మనం అన్ని రకాల జామున్ తినే ఉంటాం కదా, మరి ఒక్కసారి ఈ కోవా carrot jamun తయారు చేసుకొని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఇన్స్టెంట్గా అయిపోయే రెసిపీ కూడా. మరైతే నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా carrot kova jamun చూసేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక పావు కప్పు దాకా carrot ముక్కల్ని కోసేసుకొని దీన్ని మంచిగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారండి, ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుందామండి, స్టవ్ ఆన్ చేసుకుందాం. అందులో ఒక 3 to 4 tablespoons నెయ్యి వేసేసుకుందాం. మీకు నెయ్యి వద్దనుకుంటే దీన్ని బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. పేస్ట్ చేసుకున్న carrot ని ఇందులో వేసేసుకోవాలి. ఇది మంచిగా లో ఫ్లేమ్లో ఒక 5 to 7 minutes బాగా వేయించుకోవాలన్నమాట. మనకు స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చిందా మనకు మంచిగా పర్ఫెక్ట్గా వేగిపోయినట్లు లెక్క. ఒక కప్పు దాకా పాలు వేస్తున్నాను. పాలలో మంచిగా కుక్ అయిపోవాలన్నమాట. మంచిగా గట్టి పడుతుంది కదండి, అప్పటిదాకా కుక్ చేసుకోవాలి. అయితే నేను వీటిలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారా అండి, మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులో బొంబాయి రవ్వ వేస్తున్నానండి. ఒక అరకప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇది పాలల్లో మంచిగా కుక్ అయిపోవాలన్నమాట. మిశ్రమం అనేది దగ్గర పడిందాక మనం బాగా కుక్ చేసుకోవాలి. అంతేకాకుండా పిల్లలు మామూలుగా carrot లు ఎక్కువ శాతం తినరు కదా, ఈ విధంగా ఇటువంటి రెసిపీస్ చేసి పెట్టేస్తే మంచిగా తినేస్తారు. ఇప్పుడు ఇందులో మనకు ఇది ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసేయచ్చు. కలర్ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఆరెంజ్ కలర్లో మంచిగా కనపడాలి కాబట్టి మనం వేస్తున్నాం, వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత మిశ్రమం మొత్తం దగ్గర పడింది కదా, ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు దాకా పంచదార వేస్తున్నాను. ఇందులో పంచదార ఎందుకు వేస్తున్నామంటే మనం 3 లేయర్లుగా చేసుకుంటామండి. దీనికి కూడా తీపి తగిలితే బాగుంటుందని మనం పంచదార వేసాము. ఈ విధంగా జస్ట్ ఒక 2 or 3 minutes తర్వాత చూసారండి, మంచిగా కుక్ అయిపోయింది. ప్యాన్ కంటుకోకుండా వస్తుంది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది అనమాట. ప్లేట్లోకి తీసేసుకుందామండి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు దాకా పంచదార వేస్తున్నాను. తర్వాత ఒక అరకప్పు దాకా వాటర్ వేసేసాను. దీనికి మనం ఇప్పుడు పంచదార పాకం పట్టుకోవాలండి. చేతికి బంకలాగా తగులుతుంది కదండి పాకం అనేది, అలా వస్తే సరిపోతుంది అనమాట. పూర్తిగా మెల్ట్ అయిపోయిన తర్వాత చూసారండి, చేతికి ఈ విధంగా బంకలాగా తగిలి లైట్గా తీగలాగా వస్తుంది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీని స్టవ్ మనం ఆఫ్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఇన్స్టెంట్ కోవా రెడీ చేసుకుందాం. ఒక ప్లేట్లో ఒక అరకప్పు దాకా కొబ్బరి పొడి, ఒక 3 to 4 tablespoons milk powder వేస్తున్నాను. ఈ విధంగా రెండు వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కొన్ని పాలు పోస్తున్నానండి. జస్ట్ ఒక 3 to 4 tablespoons మాత్రమే పాలు వేసాను. మీకు పాలు వద్దనుకుంటే ఫ్రెష్గా మీగడ వస్తుంది కదండి, ఆ మీగడ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కోవా రెడీ. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకున్నాం కదండి ఈ హల్వా మిశ్రమాన్ని బాగా మంచిగా సాఫ్ట్గా అయ్యిందాక బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చేతికి చిన్న ముద్ద తీసుకొని మనం కట్లెట్ ఆకారంలో చిన్న రౌండ్ షేప్లలో చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇందాక కోవా తయారు చేసుకున్నాం కదా, ఆ కోవాని ఇందులో చిన్న ముద్దలాగా చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఫిల్ చేసేయాలన్నమాట, ఎక్కడా కూడా కనపడకుండా మంచిగా ఫిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మంచి కట్లెట్ లాగా చేసేసుకోవాలి. చూసారండి, అన్నీ ఈ విధంగానే తయారు చేసేసుకోవాలి. ఈ విధంగా జామున్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మనం కావాలంటే బుల్లెట్స్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఈ విధంగా చేసేస్తున్నాను అనమాట. చిన్న గిన్నెలో ఒక 2 స్పూన్లు మైదా వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనం కట్లెట్స్ చేసుకున్నాం కదా, అదే విధంగా వేసేస్తే నూనెలో చెదిరిపోతాయండి. అందుకే మనం దీనికి బౌండింగ్ కోసం ఇది తయారు చేస్తున్నాను అనమాట. కట్లెట్ తయారు చేసుకున్నాం కదా, రెండు వైపులా మంచిగా డిప్ చేసుకొని నేను ముందుగానే ఆయిల్ హీట్ చేశానండి. ఆయిల్లో ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. ఒకదానికి ఒకటి తగలకుండా జాగ్రత్తగా రెండు వైపులా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చిందాకా వేయించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ కలర్ కూడా రాకూడదు అనమాట. చూసారా అండి, ఈ విధంగా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి వీటిని సపరేట్ చేసేసుకుందాం. మిగతా వాటిని కూడా ఈ విధంగానే వేయించేసుకుందాం. మనం పాకం తయారు చేసుకున్నాం కదండి, ఆ పాకంలో ఈ విధంగా అన్నీ వేసేసుకుందాం. ఉన్న పాకం మొత్తం కూడా పైన కూడా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనం దీన్ని ఒక అర్ధ గంట పాటు వదిలేయాలి. మంచిగా అప్పుడే నానతాయండి చక్కగా, అందుకే మనం ఒక అర్ధ గంట సేపు వదిలేయాలన్నమాట. జామున్ని ఇందులో వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే carrot కోవా జామున్ రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసి చూసేద్దాము లోపల ఎలా ఉందో అనేది. చూసారండి, 3 కలర్స్లో మంచిగా పర్ఫెక్ట్గా కనపడుతుంది కదా. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీకు స్వీట్ తినాలనిపిస్తే ఇంట్లో క్యారెట్స్ ఉంటే కనుక చక్కగా ఇది ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి మీకు నచ్చిన ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Supporters friends, thank you.